Hi friends, Hanwada Srinivas YouTube channel natural మట్టి పాత్రల తయారీ. ఇవాళ వాన పడుతున్నందుకు మనకేం పని అయితే ఏం లేదు, ఇక ఖాళీగానే ఉన్నాము. అట్లా అట్లా పోయి వీడియో తీద్దామని ఇక అటకలు కూడా మూసి పెట్టినాము, కనబడుతున్నాయి కదా. అన్ని అటకలు ఇక ఇతల సైడ్, అవతల సైడ్ అగా మావాడు మా తమ్ముడు. అందు గురించి వీడియో తీద్దాం, ఇట్లా పోయి చూద్దాం. మాబ్నార్ అయితే పోయేది ఉంది, మీకు చూపిస్తా. నల్లమల్ల ఫారెస్ట్ లాగా ఉంటుంది మాబ్నార్ ఏరియా పోతుంటే మనకు. ఇక ఇక్కడ చూపి, ఇక తడిచినా కానీ చూడు వాటర్ ఉన్నాయి దాంట్లో, వాటర్ చూపి దగ్గర తీసుకో. అగా వాటర్ చూడు ఎట్లున్నాయి, అగా ఆ రకంగా ఉంటాయి మనకి న్యాచురల్ మట్టి పాత్రలు, గట్టిగా ఉంటాయి. మాబ్నార్ అయితే మనం పోతున్నాము. నల్లమల్ల ఫారెస్ట్ పోతున్నట్లే ఉంటుంది. మీకు డైరెక్ట్ చూపిస్తాను నేను పోయేటప్పుడు. స్టార్ట్ చేయి. ఇదే ఆగు మళ్ళీ. మనం మాబ్నార్ అయితే పోతున్నాము. నల్లమల్ల ఫారెస్ట్ ఉన్నట్లే ఉంటుంది. ఎందుకంటే అవతల సైడ్ ఇవతల సైడ్ ఆ చెట్లు, ఆ రోడ్డు, మనము ఎక్కడికైనా టూర్ పోతున్నాము అన్నట్లే ఉంటది. మీకు చూపిస్తా ఎట్లుంటుందో. మా ఊరు చెరువు కూడా కనబడుతుంది, చూపిస్తా. మా ఊరు చెరువు అక్కడ ఉంటది. అట్లయితే ఈ మామ్నార్, ఇక ఇక్కడ మామ్నార్ రోడ్డు, ఇది మామ్నార్ రోడ్డు. ఆ బర్లైన కాడ ఆపు. ఇక ఉంటుంది. ఇక్కడ కొన్ని కొన్ని తగిలినాయి.
ఇక మా ఊరి బర్రెలు, మా ఊరి బర్రెలాగా మేము వాళ్ళ దగ్గరనే పాలు పోపించుకుంటాము, ఎందుకంటే న్యాచురల్. అట్లా. ఇక ఇక్కడ ఈ పక్క గుడి ఉంటది, ఇక్కడ పక్క గుడి ఉంటది, కనబడుతుంది కదా. వర్షానికి ఇక నీళ్ళు చూడండి ఎట్లా వస్తున్నాయి. అగా వర్షానికి నీళ్ళు వస్తుంటాయి. ఈ పక్కకి వెళ్ళి, ఆ పక్కకి వెళ్ళి. మన యూట్యూబ్ ఛానల్ అని తెలియదు వాళ్ళకి, ఏదో వీడియో తీసుకుంటున్నారు అనుకుంటారు వాళ్ళు. తెలియదు. నీళ్ళు అయితే ఇక ఇక్కడ ఫుల్ వస్తున్నాయి. చూపిస్తాను నేను. ఇక్కడ కనబడుతున్నాయి కదా, అక్కడ వాటర్ వస్తా ఉన్నాయి చూడండి. అక్కడ ఎందుకు వెనక నేనైతే ఏం చూస్తలేను, వెనక ముందు మేమైతే చూసుకోవాలి. ఇక ఇక్కడ చూడండి, అగో వాటర్ ఎట్లా వస్తున్నాయి చూడండి. పెద్దారపల్లి నుంచి హన్వాడ చెర్లకు వస్తున్నాయి వాటరు. ఇంకా ముందర కూడా ఉన్నాయి, భలే వస్తుంటాయి వాటర్. వాటర్ ఇంకా ముందర ఇంకా బాగుంటది. మీరు ఆశ్చర్యపోతారు, నల్లమల్ల ఫారెస్ట్ ఏనా అసలు ఇది అనుకుంటారు. ఎప్పుడన్నా ఫోటో తీసి స్టేటస్ పెడితే శ్రీశైలం పోయిండ్రా ఏమో అంటారు ఎప్పుడన్నా. ఇట్లా ఉంటది. ఓకే. ఎట్లుంటది చూడండి. ఇక్కడ కూడా ఇది పెద్దారపల్లి అని అంటారు. ఇక ఇక్కడ గుడి నిర్మాణం జరుగుతుంది. గుడి ఇక్కడ కూడా గుడి నడుస్తుంది మంచిగా. దేవుళ్ళ గుళ్ళు కూడా డెవలప్ కూడా కావాలి, బాగుంటది. ఇంకా ఇది పెద్దారపల్లి, ఇది పెద్దదారపల్లి అంటారు. ఇక ఇది పెద్దదారపల్లి గేట్. ఇది. అట్లా. ఇంకా 2-3 రోజులు అయితే వర్షాలు ఉండయని అంటుండ్రు. కుమ్మరి పని, పని అయితే కంప్లీట్గా బంద్ అయింది. కుమ్మరి పని అయితే ఇక 2-3 రోజుల వరకు కష్టమే అనుకో. ఇంకా మాలు ఆరుతుంటే మనం పని చేస్తాం, మాలు ఆరకపోతే ఏం చేస్తాం, చేయలేము. తీసి పెట్టినవి అట్లే ఉండయి. సరే, ఏదైతే ఏమైతేనేమి మనకు పని అయితే బంద్ ఉంది కాబట్టి మాకు ఖాళీ టైం దొరికింది కొంచెము. ఖాళీ టైం.
వర్షాలు పడుతున్న టైంలో శ్రీశైలం పోతుంటాము. గేట్లు ఎత్తి ఇప్పటికీ 10 గేట్లు ఎత్తిండ్రు. కాకపోతే మనం పని నుంచి ఇంకా మళ్ళా మన పక్కననే జూరాల ఉంటది. జూరాల కూడా దగ్గర దగ్గర 45 గేట్లు కదా, 72 గేట్లు ఉండొచ్చు ప్రస్తుతం అవి, కానీ 45 గేట్లు ఎత్తేసారు. ఇక ఓకే సరే. చూడండి ఎట్లా కనబడుతుంది. ఏడికి వెళ్ళి స్టార్ట్ ఉంటది, బాగుంటది మనకు. ఇక నల్లమల్ల ఫారెస్ట్ లాగానే ఉంటది మనకు అచ్చంగా. ఇక చూడండి మీకు కనబడుతుంది. ఇక నల్లమల్ల ఫారెస్ట్ లాగా ఉంటది చూడండి. ఎట్లా కనబడుతుంది చెట్లు. ఇక చెట్లు చూడండి. ఎట్లా చూడండి. ఇది పిల్లిగుండు ఏరియా అని అంటారు. ఇది పిల్లిగుండు అంటారు. ఇంకా నల్లమల్ల ఫారెస్ట్ లాగా ఎట్లా చూడండి. పోతుంటే మనకు సేమ్ నల్లమల్ల ఫారెస్టే అని అనుకుంటాము, అదే రకంగా ఉంటది. ఇక చూడండి ఎట్లా కనబడుతుంది. వర్షాకాలంలో పోతుంటే ఎట్లుంటది బాబు కదా, సేమ్ అదే రకంగా ఉంటది. నల్లమల్ల ఫారెస్ట్ అంటే నల్లమల్ల ఫారెస్ట్ అంతే ఇక. రోడ్డు. రోడ్ల మీద కుక్కలు అవి ఇవి వస్తుంటాయి. బండ్ల పైన పోయేటోళ్ళు చాలా జాగ్రత్తగా ఉండి, ఇంకోటి వర్షాకాలం కాబట్టి జర చూసుకోండి, ఎంతైనా మంచిది. చూసుకొని పోతుంటే బాగుంటుంది. ఎందుకంటే మనము ఎంత కరెక్ట్ పోయినా అవతల వాళ్ళు మాత్రం కరెక్ట్ రారు. కానీ చూసుకొని పోవాల్సి వస్తుంది. అలా వీళ్ళేందో తిప్పల లాగా నవ్వుతారు. హన్వాడ యూట్యూబ్ ఛానల్ అంటే హన్వాడ యూట్యూబర్ అట్లా.
చూడండి, ఉంటుంది. ఈ టైంలో మంచిగా ఇంట్లో కూర్చొని మిర్చీలు వేసుకొని తింటుంటే అబ్బా ఎట్లుంటుంది. ఇక ఈ కుక్కలు తిరిగా రోడ్లకు అడ్డం వస్తుంటాయి. అడ్డం వస్తుంటాయి, బస్సులకు కానీ ఆటోలకు కానీ బైకులకు కానీ అడ్డం వస్తుంటాయి, ఇప్పుడు తగులుతుంటాయి. అది పోయేది ఊకే పోతే పర్లేదు, కానీ ఒక కుటుంబాన్ని రోడ్డు మీద వేసిపోతాయి. కుక్కలు కూడా అట్లే ఉండవు. సరే, అన్నీ అట్లే ఉంటాయి అని కూడా అనుకోవద్దు, ఏదో ఒకటి ఉంటుంది, నెత్తి ఖరాబ్ అయింది, దాని నుంచి అట్లా అవుతుంటది. చూడండి, ఇక్కడ టిఫిన్ సెంటర్లు ఉంటాయి. అన్ని బంద్ ఉన్నాయి చూడండి టిఫిన్ సెంటర్లు. లాగా ఇక ఈడ ఒక్కటి మాత్రం టిఫిన్ సెంటర్ నడుస్తుంది, ఈరోజు ఓపెన్ ఉన్నది. ఈ వానలకు అయినా ఎవరు బయటికి వచ్చి ఎవరు చేస్తారు చెప్పండి. మొన్న చూస్తే చెర్ర నీళ్ళు లేకుండే, చెర్ర నీళ్ళు వచ్చినాయి.
ఈ వర్షాలకు నీళ్ళే లేవు, నీళ్ళే లేవు. రాత్రి పడ్డ వర్షాలకు రాత్రి బీభత్సమైన వర్షాలు పడ్డాయి.
రాత్రి ఫుల్ వర్షం పడ్డది.
11 గంటలకు 10 గంటలకు స్టార్ట్ అయితే
ఇక్కడైతే అగో, ఇక ఇక్కడైతే అగో చూస్తుండ్రు చెర్ల. అగో మా చెర్లకు నీళ్ళు వచ్చినాయా ఏమని చిందరపల్లి అలా కనబడుతుంది కదా. అగో, మా చెర్లకు నీళ్ళు వచ్చినాయేమి అని చూస్తున్నారు. అగో నీళ్ళు వచ్చినాయి, బాగానే వచ్చినాయి, అక్కడ కనబడుతున్నాయి కదా. వర్షానికి బాగానే ఉండదు, అంతటా ఉండదు వర్షము, బాగానే పడుతుంది. ఇక ఈ జొన్న చేనులు చూడండి, ఇక జొన్న చేనులు చూడండి ఎట్లా కనబడుతుంది. మన జొన్నలు కూడా అయినాయి కంప్లీట్ గా. ఇప్పుడు బాగానే పడుతున్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇది చిందార్పల్లి. చిందార్పల్లి ఏరియా. ఈ వర్షానికి జనాలు కూడా బయటికి వెళ్ళరు, ఎందుకంటే చల్లగా నాని ఏం చేద్దాం, చినుకులు పడుతున్నాయి, ఏం చేద్దాం బయటికి వెళ్ళే కంటే ఓకే ఇంట్లో ఉండేవి బెస్ట్ అని అనుకుంటారు. అందు గురించి వర్షాకాలానికి కూడా ఆమె కూరగాయలు పెట్టుకొని నిలబడ్డది, ఆటో వస్తుందేమో పోదాము అమ్ముకొస్తామని చెప్పేసి. రైతు అటువంటి వాళ్ళు కష్టపడితేనే మనము ఇంట్లో కూర్చొని తింటున్నాము. పాపం వాన పడుతున్నా కానీ ఆమె కూరగాయలు తీసుకొని పోవాలి, తీసుకొని పోతేనే మనకు కూడా అదైతే. జొన్న చేనులు అయినాయి, అక్కడ చూడండి జొన్న చేనులు అయినాయి. వరి చేనులు. బయటికి వెళ్ళి వీడియోలు కూడా తీద్దామని అనుకుంటున్నాము. కాకపోతే కొద్దిగా పని ఒత్తిడి ఎక్కువ అయిపోయింది. ఎందుకంటే మాకు ఆర్డర్లు ఉన్నాయి, ఆర్డర్లు ఉన్నందు నుంచి దాని గురించి బయటికి వెళ్ళలేకపోతున్నాము, తీయలేకపోతున్నాము. తీస్తాం ఖచ్చితంగా, బయటికి వెళ్ళి తీస్తాము. మీరు కామెంట్ కూడా చేయండి, ఎక్కడ లొకేషన్స్ ఎక్కడ బాగుంటాయి, ఏముంటాయి, ఇక్కడికి వెళ్ళి తీయండి ఏంటా అని చెప్పి చెప్తే అక్కడ నుంచి కూడా తీస్తాం ఖచ్చితంగా. ఇది మన పాలమూరు, పాలమూరుకి అయితే వచ్చేసినాము, ఎంట్రీ అయిపోయినాము పాలమూరు. వర్షం ఆల్రెడీ స్టార్ట్ అయింది, పడుతూనే ఉన్నది.